ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP ఇళ్ల పట్టాలకు సంబంధించి మరొక గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే, వైకాపా ప్రభుత్వంలో ఏర్పడిన అడ్డంకులు తొలగుతున్న వైనం, 2000 కోట్ల రుణం ఇచ్చేందుకు టిడ్కో హడ్కో సమ్మతి, నిధుల కొరత నుంచి బయటపడుతున్న టిడ్కో. వివరాలు చూస్తే, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజులు కూడా గడవకముందే టిడ్కో ఇళ్ల నిర్మాణానికి వైకాపా ప్రభుత్వంలో ఏర్పడిన అడ్డంకులు ఒక్కొక్కటిగా తొలగిపోతున్నాయి. గత ప్రభుత్వం టిడ్కో ఇళ్లపై రివర్స్ టెండరింగ్ నిర్వహించడం, తెచ్చిన అప్పుల్ని వేరే అవసరాలకు మళ్లిస్తోందనే భావన, అప్పట్లో రుణాలు ఇచ్చేందుకు హడ్కో బ్యాంకులు అలాగే ఇతర వాణిజ్య సంస్థలు కూడా ఆసక్తి చూపలేదు. రుణానికి గ్యారంటీ ఇస్తామని ప్రభుత్వం చెప్పినా సమ్మతించలేదు. తాజాగా రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగిన వెంటనే టిడ్కో ఇళ్ల పూర్తికి రుణం అందించేందుకు హడ్కో సానుకూలత వ్యక్తం చేసింది. 2000 కోట్ల అప్పు ఇచ్చేందుకు ముందుకొచ్చింది. అప్పట్లో అయితే రుణం ఇచ్చేందుకు ససేమేరా అన్నారు. టిడ్కో ఇళ్ల నిర్మాణానికి హడ్కో రుణం తీసుకునేందుకు 2 ఏళ్లుగా అధికారులు ప్రయత్నించారు. కానీ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. బ్యాంకులు వెనకడుగులు వేశాయి. ప్రభుత్వము నిధులు కేటాయించలేదు. దీనికి జగన్ అనుసరించిన విధానాలే కారణం అన్నారు. ఫలితంగా 2,62,000 మంది గృహాలను పూర్తి చేయాల్సి ఉండగా ఎన్నికల నాటికి 1,45,000 లోపు ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగించారు. వీటిలోనూ 90% పైగా 2014-19 మధ్య తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చాలా వరకు పూర్తయినవే. టీడీపీ కట్టిన ఇళ్లకే వైకాపా రంగులేసి అప్పగించారంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 1,17,000 గృహాల్ని నిర్మించాల్సి ఉన్నట్టు అధికారిక లెక్కలు చెప్తున్నాయి. ఇందుకు 5,000 కోట్లు అవసరమని అధికారులు ప్రాథమికంగా నిర్ణయించారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఇళ్ల నిర్మాణానికి సంబంధించిన నిధులు 1,300 కోట్లు ఉన్నాయి. లబ్ధిదారులు తమ వాటాగా చెల్లించాల్సింది 1,500 కోట్లు. ఈ మేరకు ఇప్పటికే అధికారులు ప్రభుత్వానికి నివేదించారు. అక్కడి నుంచి అనుమతి రాగానే నిర్మాణాలు వేగవంతం చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇక వైకాపా ప్రభుత్వం ఇళ్ల నిర్మాణాన్ని సకాలంలో పూర్తి చేయకపోగా గుత్తేదారులకు బిల్లులు చెల్లించలేదు. 2014-19 మధ్య తెలుగుదేశం ప్రభుత్వంలో ఇల్లు కట్టిన వారికి ఇప్పటి వరకు బిల్లులు ఇవ్వలేదు. ఇవన్నీ కలిపి దాదాపుగా 473 కోట్ల వరకు ఉన్నట్లయితే తెలిసింది. వీరందరూ కొత్త ప్రభుత్వ నిర్ణయం కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు.